Hello అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఫన్ కంటెంట్తో వస్తున్నాను. సో నా వాయిస్ విని మీరు చాలా రోజులు అవుతుంది, బట్ నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. And ఈరోజు వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ రైస్ మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అండ్ ఈవినింగ్ క్యాలీఫ్లవర్ పకోడీ అనమాట. ముందుగా క్యాలీఫ్లవర్ని అయితే చక్కగా కడిగేసేసి ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. కడాయి పెట్టేసి ఆయిల్ కొంచెం తక్కువగానే వేసేసుకొని పిల్లలకు కాబట్టి బిర్యానీ ఐటమ్స్ అండ్ ఉడికించినటువంటి క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసేసుకొని 2 పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అండ్ ధనియాల పౌడర్ కూడా వేసుకున్న తర్వాత పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని వేసేసుకొని కాస్తంత కొత్తిమీర అండ్ ఉప్పు తగినంత వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అండ్ బ్యాచిలర్స్కి మనం ఎప్పుడైనా క్విక్గా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్దీ అండ్ సింపుల్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా సంథింగ్ డిఫరెంట్గా కూడా. సో మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ వాళ్ళకి హెల్దీ స్నాక్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. కొన్ని క్యాలీఫ్లవర్ పీసెస్ని అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేసేసుకొని ఉంచుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ శనగపిండి అండ్ 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పిండి అనమాట. సో ఇందులోనే కారము, పసుపు, ఉప్పు ఇవి తగినంత వేసేసుకొని ఒక స్పూన్ నువ్వులు యాడ్ చేస్తున్నాము. సో నువ్వులు అనేవి హెల్దీ ఆప్షన్ కాబట్టి అండ్ ఫుడ్ కలర్ కూడా జస్ట్ లైట్గా అనమాట. అంటే చూడడానికి కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది కదా పిల్లలు తినడానికి కూడా, అందుకని జస్ట్ లైట్గా అప్లై చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అయితే సాఫ్ట్గా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇందులోనే మనం ఫ్రెష్గా ఉన్నటువంటి ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ వేసేసుకొని కరివేపాకును కూడా పిల్లలు తినరు కాబట్టి సన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే వాటితో పాటు కరివేపాకు కూడా తింటారు. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసేస్తుంటే చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి అన్నమాట. పిల్లలు బయట ఫుడ్ అడగకుండా ఇంట్లో ఉన్న వాటినే ఇలా మనం కలర్ఫుల్గా అండ్ టేస్టీగా చేయగలిగితే అంతకు మించి మదర్స్కి ఇంకేముంటుందండి పిల్లలు ఇష్టంగా తింటే. అండ్ చూసారా టేస్ట్, కలర్ ఎంత బాగున్నాయో. అండ్ లాస్ట్లో కొంచెం జీడిపప్పు, 2 పచ్చిమిర్చి, కరివేపాకుని ఆయిల్లో కాస్త ఫ్రై చేసి వేస్తే అబ్బా ఆహా, చూడ్డానికి ఎంత బాగుంది. పిల్లలే కాదు మేము కూడా చాలా ఇష్టంగానే తింటాం ఈవినింగ్ స్నాక్స్గా వీటిని. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? అయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ our channel. Bye bye.